ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడో తేదీన మెగా జాబ్ మేళా జరగనుంది. ఈ జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్లను సోమవారం హిందూ ఫార్మసీ కళాశాలలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షులు కోనూరి సతీష్ శర్మ, హిందూ ఫార్మసీ కళాశాల సెక్రటరీ జూపూడి రంగరాజు, జనసేన పార్టీ నాయకులు చందు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. Tenth, inter, degree, engineering, pharmacy, M B A వంటి కోర్సులు చేసిన వారికి ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని వారు వెల్లడించారు. యాభైకి పైగా కంపెనీలు హాజరై ఉపాధి అవకాశాలు కల్పిస్తారని తెలిపారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమాఖ్య మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసే సందర్భంగా ఈ బ్రోచర్ ఇనాగరేషన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సమాజంలో ఉపాధి కల్పించటం అనేది చాలా ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఈ సంస్థ గురించి వస్తూ వస్తూ తెలుసుకున్న నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంస్థ ఇది. అనేక సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా వచ్చినా, కెలామిటీ వచ్చినా ఎప్పుడు ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలానే విద్యా సంస్థలు పెట్టారు. ముఖ్యంగా బ్రాహ్మణ సమాజం యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. నాకు ఈ సంఘంలో సతీష్ గారు కొంతకాలం క్రితం పరిచయం, నాకు దుర్గాప్రసాద్ గారు పరిచయం చేశారు. దుర్గాప్రసాద్ గారు తరచూ నాతో మాట్లాడుతుంటారు. మీరు యజ్ఞనారాయణ గారు అబ్బాయి. ఇంకా యజ్ఞనారాయణ గారు అంటే నేను కా స్కూల్లో కాలేజీలో చదువుకునే రోజులు అది గుర్తు చేసుకోవటం చాలా ఆన ఫెరోషియస్ లీడర్. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా భాగస్వాములైనటువంటి ఈ పేరెన్నిక కలిగినటువంటి ఈ సంస్థ చేయబోయే కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. దీనిలో Hindu College of Pharmacy Amaravati ఇదే ప్రదేశంలో జరుగుతుంది. దానికి Qualifications tenth, I T I, diploma, B Tech, B Pharmacy, M Pharmacy, A degree ఉన్నా సరే అర్హత ఉంది. వారందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఉద్యోగ అవకాశాలు పొందే ప్రయత్నం చేయాలని అందరినీ కోరుతా ఉన్నాను. అలాగనే fisheries and experienced eligibility sorry.
విచ్చేసినటువంటి పెద్దలు, మా గురుతుల్యులు టిడి జనార్దన్ గారు, అదేవిధంగా మన జూపూడి రంగరాజు గారు, ఈ కాలేజీ ఫార్మసీ కాలేజీ చైర్మన్, ఇది ఈ బ్రాహ్మణ సేవా సంఘానికి అధ్యక్షులు, చైర్మన్ ఉన్నటువంటి ప్రసాద్ గారు, సతీష్ గారు, అదేవిధంగా రఘురామయ్య గారు, మా మిత్రులు చందు సాంబశివరావు గారు, ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి కన్వీనర్ మారుతి గారు, అదేవిధంగా మా తోటి సభ్యులు, నా బోర్డు డైరెక్టర్ అయినటువంటి గంగాధర్ గారు, ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ పోస్టర్ లాంచ్ విషయానికి వస్తే ఇవాళ నుంచి నవంబర్ ఇరవై రెండు దాకా బ్రాహ్మణులందరూ కూడా దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మీకు నమోదు చేసుకోవచ్చు. నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ పదకొండో తారీఖు దాకా నాన్ బ్రాహ్మిన్స్ కూడా దీంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. మొత్తం మీద యాభై పైన కంపెనీలు, రకరకాల కంపెనీలు ఇందాక చెప్పారు, బ్యాంకింగ్, IT, house keeping, తర్వాత సెక్యూరిటీ సిస్టంలో ఉండేవాడు, మ్యానుఫ్యాక్చరింగ్, సేల్స్లో, అదేవిధంగా మన హాస్పిటాలిటీ, హోటల్స్ అండ్ హాస్పిటల్లో పనిచేసేవాడు, ఇవన్నీ కూడా యాభై నుంచి యాభై పైన కంపెనీలే మినిమం.
రాష్ట్రంలో ఉన్నటువంటి కులరహితంగా జాబ్ మేళా, కులంతో పాటు జాబ్ మేళా ఏపీ బ్రాహ్మణ సమాఖ్య తీసుకురావడం ముదావాహం. వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ లో భాగం కింద యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఉపాధి కల్పించాలి అనేటువంటి తాపత్రయం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘానికి రావడం, తద్వారా అసలైనటువంటి సేవా కార్యక్రమం చేయడంలో బ్రాహ్మణ సేవా సంఘం ముందుండటంలో చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. ఈ రోజున యువతకు ఉపాధి కల్పించడం తగ్గిపోతున్నది. జాబ్స్ క్రియేషన్ అంటూ చాలా తక్కువైపోయింది. ఈ జాబ్స్ క్రియేషన్లో భాగం కింద ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అనుకునేటువంటి దృష్టిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాఖ్య ఏదైతే ఉందో చేసినటువంటి కార్యక్రమం అందరి యువతకు ఉపయోగపడుతుందని చెప్పి మా భావన. అందుకని పెద్దలు జనార్దన్ గారిని, అట్టనే కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాంప్రసాద్ గారు కానీ మిగతా పెద్దలు రావటం ఏదైతే చాలా సంతోషం. మాకు హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి మాకు అవకాశం కల్పించడం ఏపీ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు వారు చాలా ధన్యవాదాలు. అంటే ఫార్మసీ రంగం ఈ రోజున చాలా ఎక్కువ పెరుగుతూ ఉన్నటువంటిది, ఎవర్ లాస్టింగ్ రంగంగా మారుతున్నటువంటిది. ఈ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఏపీ బ్రాహ్మణ సేవా సంఘం వారికి హిందూ కాలేజ్ ఫార్మసీ తరఫున చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. దీంతో పాటు కాకుండా అయ్యప్ప శర్మ గారు వచ్చారు, who is coordinating all this, వారి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం. దాదాపు sixty five sixty to sixty five companies ఇక్కడ రావటానికి, అంటే సిక్స్టీ ఫైవ్ కంపెనీస్ అంటే ఒక కంపెనీలో కనీసం రెండు వందల మంది తీసుకున్నా సరే ఎంతమంది అవుతారో చూడండి, పన్నెండు వందల జాబ్స్ మినిమం క్రియేట్ చేయడానికి ఆస్కారం వస్తున్నది. కాబట్టి రాష్ట్రం వికసిత్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత్ కావాలన్నట్టయితే ఇది ఒక భాగ్యం కింద భావిస్తున్నా. అందుట్లో ఇక్కడ రాజకీయాలతో మాట్లాడట్లేదు, కానీ.